మీ సొంత ఇంటి కల ఈ ఇంటితో నెరవేరుతుంది. అది ఎలాగో చెప్తాను, వీడియో ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru Realtors Vuyyuru near by Vijayawada. First time కనుక మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ ఎంట్రన్స్ కారిడార్లో డబ్ల్యూపీవీసీ సీలింగ్ని అయితే ఏర్పాటు చేశారండి. అలాగే మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి ప్యూర్ టేక్ వుడ్ డోర్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఇంటి చుట్టూ తిరిగే విధంగా సెట్ బ్యాక్స్ని అయితే సందునైతే వదిలారండి. బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. Vuyyuruలో మొట్టమొదటి ప్రాజెక్ట్ అండి. అది కూడా ఏపీ Crda అప్రూవ్డ్ లేఅవుట్లో నలభై అడుగుల రోడ్ల ఫెసిలిటీతో సైట్ డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై నాలుగు నలభై కొలతలతో ఉన్నటువంటి నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూలీ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్రాండెడ్ క్వాలిటీ మెటీరియల్స్తో క్వాలిటీ నిర్మాణం అయితే చేశారండి. స్కూల్స్కు కాలేజెస్కు అన్నిటికీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ మొత్తానికి కూడా తలుపులు కిటికీలు అన్నీ కూడా మనకి టేక్ వుడ్ డోర్స్ని అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ అది కూడా చాలా బాగుంటుంది. రెండు వందల ఎనభై అడుగులు సబ్మెర్సిబుల్ బోర్ అయితే వేశారండి. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. హాలు, అదేవిధంగా రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాల్ అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ చూస్తున్న ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వస్తుంది బాత్రూము. కబోర్డ్స్ అవి కూడా మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకునే విధంగా ప్రొవిజన్ అయితే ఉందండి. ఈ హౌస్కి వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వరకు అయితే వస్తుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. గ్రానైట్ ఫినిషింగ్, అదేవిధంగా మనకి సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ హౌస్ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి లొకేషన్కి వచ్చి హౌస్ డాక్యుమెంటేషన్ అది కూడా మీరు చెక్ చేసుకుని, మేమైతే మీకు హౌస్ ఇప్పించిన దగ్గర నుంచి హౌస్ డాక్యుమెంటేషన్ మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అయ్యే వరకు క్లియర్ మీకు తోడుగా అయితే మేము ఉంటామండి. దక్షిణం వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా వస్తుంది. ఇంటి చుట్టూ తిరిగే విధంగా సందు అయితే ప్రొవైడ్ చేశారండి. నూట యాభై మూడు గజాల్లో పడమర ఫేసింగ్లో ముప్పై నాలుగు నలభై కొలతలు ఉన్నటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See on next video.